Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికైతే బర్రెలకు వచ్చాను ఫ్రెండ్స్. టైం పదిన్నర, లేదంటే పదిన్నరనా పదకొండున్నర కావచ్చు. ఇంకొక అర్ధగంట మేపుకొని ఇంటికి వెళ్ళిపోతా. ఏంటి బ్యాక్ కెమెరా ఎక్కడ? హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ప్రస్తుతానికి ఇలా ఉన్నా. సో ఇక్కడ బర్రెలు కాడ కూర్చుండా. సో ఇది ఏంటంటే వరి మడి కొంచెం బొందు పోయిందన్నమాట, అంటే సరిగ్గా పండలేదన్నమాట. సో అందుకోసం ఇక్కడ బాగా తిరిగి తిరిగి మేస్తున్నాయి. ఇప్పటికే ఒక రౌండ్ ఇంటికి పోదామని నేనే ఆపేశాను. ఎందుకంటే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, ఏం చేసేది ఏమి ఉండదు కదా. మీరు కూడా ఒట్టిగా తినాల్సి వచ్చేది, అందుకోసం గుంతలో కూర్చున్నా ఫ్రెండ్స్, అందుకోసం లేని కష్టమైంది. అది గుంత అనమాట, గుంతలో లేని కష్టమైంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే దుర్గా వాళ్ళ పెళ్లి పత్రికకి వచ్చానంట, దుర్గది పెళ్ళి అంట. ఇంటికి వెళ్ళి సుబ్బుతో వీడియో తీపిస్తా, పెళ్లి పత్రిక ఎలా ఉందో, ఏం కథ, పెళ్ళి ఎప్పుడో, ఏంటి విశేషాలన్నీ ఇంటికి వెళ్ళినప్పుడే సుబ్బు చేస్తాను. మీరు కూడా వెయిటింగ్ చేయండి ఈగర్లీగా. ప్రస్తుతానికైతే నేను పోకముందుగా దానికి అర్థమైంది చూడండి, అవి ముందే పోతున్నాయి. నేను పోకు తోలక ముందు చూడండి, అది ముందే పోతుంది. దానికి అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను తోలుతున్నాడని. దొంగవి, చిన్న దొంగవి కాదు. ఎలాగో ఘాట్లో గడ్డేస్తాను, తినుకుంటా కూర్చోవచ్చు, నీళ్ళు ఎట్ట తాపుతాము. బాగా సుఖమరిగినాయి. బాగుంది.
అమ్మ కొట్టింది, అమ్మ అమ్మ కొట్టింది నన్ను.
ఎందుకు కొట్టింది?
గమ్మ ఉంటే
గమ్ముగుండు కొట్టిందే నిన్నురా?
అమ్మ కొట్టింది.
ఏడగిచ్చింది చూపెట్టు.
ఇది
ఆడగిచ్చిందే. నువ్వేమే
ఈమె ఏం కొట్టలేదు కానీ అమ్మ
ఐమిని ఏం కొట్టలేదా? ఎందుకు కొట్టలేదంట ఐమిని?
అమ్మ గమ్ము ఉన్నది.
మరి మీరు ఎందుకు గమ్ములేరు? మీరు గమ్ముకుంటే మిమ్మల్ని కొట్టేది కాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దామగాడు కట్టించినాడు ఫ్రెండ్స్, అమ్మని కొట్టాలంట. నేను జస్ట్ ఇప్పుడు వచ్చి కాళ్ళు మొంగ కడుక్కున్నాను, వాటిని కట్టేసినాను. కట్టేసినప్పటినే వాళ్ళ అమ్మ ఏమే ఏయ్ ఏ నిన్నే ఎందుకు అలా కొట్టినావట? పలుకు పలుకు.
గమ్ముగుండే వాడు ఎందుకు కొట్టాలి మళ్ళీ ఎమ్మినే ఎమ్మినే లేదు.
ఎందుకు ఏమిని ఐమిని కొట్టినాడా? అవరా?
కొట్లా మీ నాన్న నన్ను గిచ్చింది గమ్ము ఉంటే.
ఎందుకు అపద ఎందుకు అపద ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు పిల్లల మీద? హలో ఏమే చెప్పు, ఏ నువ్వు మీ అమ్మ కలిసి ఇద్దరు కలిసి పిల్లలు మగ్గ మగ్గేసినారంటేనే. చూడు చూడండి ఫ్రెండ్స్, రాచేసి ఎట్టొచ్చిందో.
రాక్షసి రాక్షసి.
ఏ కాలు కలుతారా లేరా?
అన్ని కాలు కాలితే నానే నిలబడు, కొవ్వు దండుకుని నిలబడు.
ఓకే, ఫైనల్గా ఏంటంటే దుర్గా పెళ్ళి కా ఇదే నా పెళ్లి పత్రిక. ఏం లేదు, దాని కవర్ గివర్ ఏం పెట్టలే.
లోపల పెట్టినా.
కానీ అయితే ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మా బావ వచ్చిపోయాడు అనమాట. వచ్చి
మీ బావ ఒక్కడే ఇచ్చినాడు, మీకు రాలే?
మా అక్క రాలే, ఆయన వచ్చిండు.
ఎవరు?
ఆయన పేరు ఏం పేరు? నరేశ, సురేష, సురేష్.
ఏయ్ లేలే.
నువ్వు ముందా కట్టు తీసి అక్కడ భార్య. సురేష్ మా బావ ఇద్దరు వచ్చినారు. సో ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది అడిగినారు అనమాట, దుర్గా పెళ్ళి ఎప్పుడు, దుర్గా పెళ్ళి ఎప్పుడు అని. మన దుర్గా పెళ్ళికి డేట్ అయితే వచ్చేసింది. డేట్ కూడా ఫిక్స్ అయ్యి పత్రికలు కూడా ఇంటికి వచ్చేసినాయి. సో ఈ నెల ఇరవై ఒకటి ముహూర్తం, ఇరవై రెండు తలంబ్రాలు. సో మనల్ని ఒక వారం ముందే రమ్మన్నారు
ఒక వారం ముందే రమ్మని అంటే రేపు వాళ్ళు నువ్వు ఇంకా.
అన్నారు. కానీ ఈడ పనులు ఒక వారం ముందే రావాలి మీరు అన్నారు. బర్రె లేకుంటే పోయిండు వాళ్ళంలేండి, బర్రెలు ఉన్నాయి కాబట్టి రేపు పెళ్ళనగా ఈరోజు ఈవినింగ్ వెళ్తాం. పాలు గీలు అన్నీ చూసుకొని బర్రెలు గిర్రెలు పెట్టేసి, అంటే ఇంక అప్పుడు మనం ఇప్పుడు ఈవినింగ్ వెళ్తే మార్నింగ్ బర్రెలు బర్రెల పని ఎట్ట చేసుకోవాలి ఏం అర్థం కావడం లేదు మాకు, ఏం అర్థం కావట్లేదు.
ఒకరు ఉండాలా, ఒకరు పోవాలంతే.
దాని బదులు ఇద్దరం పోకుండా ఉండేదే మేలు. నువ్వో నేను ఉంటా
ఉండు
ఉంటా అని చెప్తుండేది.
ఉండనే చెప్తాను నేను కూడా.
సో ఏంటంటే మాకిద్దరికి వెళ్ళడానికి అయితే కుదరదు, ఎవరో ఒకరు వెళ్ళాలి. మా వాళ్ళందరూ పత్రికలు ఇచ్చారంటే మా అక్క వాళ్ళకి, మా అంటే మా బంధువులు మొత్తానికి ఇచ్చారనమాట. సో వాళ్ళకి ఎవరో ఒకరు ఉంటే
ఏయ్ ఆడొచ్చా పో కుర్కురే, అవి మీకు పది ఇచ్చిన పో.
ఎవరో ఒకరు ఉండింటే కూలే బోలే ఇచ్చి చూసుకో అని చెప్పేవాళ్ళం.
నానా నానా
సో ఏంటంటే అది కుదరదు కాబట్టి ఇంకా మా ఆయన వెళ్తాడు, నేను ఇంటి దగ్గర ఉంటా.
నానా నానా హలో, నేను తెలుగుతా
మా బావ వచ్చి ఎవరు రావాలి బావ అంటే ఇద్దరు అండి అమ్మా, ఎవరొకరు కూలి మనిషిని పెట్టి అన్నాడు. సర్లే నువ్వు రా ఇంటికి బర్రెలగాడికి అన్నా. ఎట్టేనా ఒకటే, మీరు పెళ్ళికి రావాల్సింది నాకు ముఖ్యం అన్నాడు. వచ్చినారు, నీళ్ళు ఇచ్చినాను, అన్నం తిన్నారు, వెళ్ళిపోయినారు.
నేను బతుకుంటుంది.
దాన్ని అందుకని పంపిద్దాం అనుకున్నాను ఇంటికి, ఊరికి. ఇడు పోననే
పోవచ్చు కదరా రాని కాడికి,
లావణ్య లేదు ఆడ. లావణ్య ఎప్పుడు వద్దాం మళ్ళీ ఆడికి.
ఇంకా వచ్చాది.
ప్రస్తుతానికైతే లాకం లావణ్య మా చిన్నక్క వాళ్ళ దగ్గర లేదు, మా పెద్దక్క వాళ్ళ దగ్గర ఉంది.
సో మన కోళ్ళు అయితే దండిగానే ఫ్రెండ్స్, చిన్న చిన్నగా మూడు కోళ్ళు ఆడున్నాయి, ఒక కోడి ఆడుంది. ఏ రా కోళ్ళని చూపించరా,
కోడి గుడ్డుకొచ్చింది మళ్ళా,
దాచిపెట్టినావా? ఉంది దాని కింద.
లేదు పోయింది.
సర్లే లేసా, మొత్తం పిల్లలు కోళ్ళని చూపించరా. చాలా రోజులు కోళ్ళు చూపెట్టగా. ఒక్కోటి ఒక్కో పిల్లలు లేపుకుంది ఫ్రెండ్స్, అంతకుమించి ఎక్కువ లేపలే ఎండలకి, అంతేనా?
అంతే.
దాన్ని ఇంకొక కోడి పిల్ల ఉంది. సో మొత్తానికి నాలుగు పిల్లలు తెల్లవి, ఇక్కడ ఒకటి ఐదు. సో మొత్తం ఐదు తెల్ల పిల్లలు అనమాట. అక్కడ ఒక పెద్ద కోడిని చూసినారు కదా, ఇద్దరు ఇక్కడ ఒక పెద్ద కోడి, ఇది కూడా ఒక పిల్లని పెట్టుకుంది. దాని తర్వాత అది మన పెద్ద పుంజుకోడి. ఫ్రెండ్స్ దీన్ని పంపించాలి ఫ్రెండ్స్, తొందరగా వస్తారు ఇంటికి. అన్నీ తెల్ల పిల్లలు లేపుతుంది, ఏదాని పనికి వచ్చాయేమో. నెక్స్ట్ వచ్చే సాటర్డే వెళ్ళి మంచి కోడిని పట్టుకురావాలి పుంజుకోడిని మనం మా ఐదుగురు సంతకెళ్ళి. అదిగోండి అక్కడ ఒక కోడి ఉంది, అది కూడా ఒకటే పిల్లని పెట్టుకుంది. సో ఇప్పటికే మూడు పెద్ద కోళ్ళు అయినాయి, రెండు పిల్లలు అయినాయి కదా. ఇంకొక కోడి ఉంది, రెండు పిల్లలు పెట్టుకుంది లేదు, అదో ఆ చెట్లలో ఉంది. సో అన్నీ ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కడ మనకి. అదిగోండి దాని లోపల ఉంది, అసలు వినిపిస్తున్నాయా? సో ఇంకొకటి కూడా ఇన్ని ఉంటుంది. మొత్తం ఐదు గిట్లకి ఐదు గిట్లకి ఐదు పిల్లలు వచ్చినాయి. నెక్స్ట్ వానకారికి బాగా లేపుతాయి ఫ్రెండ్స్, అందుకోసం నెక్స్ట్ కోడి పిల్ల కోడి మంచి పుంజుకొని తీసుకొచ్చినామంటే వచ్చేసారైనా పిల్లలు దండిగా వచ్చాయి, లేకపోతే రావు. ఏమంటారు? నిజమే కదా. మా బీరకాయ మా బీరకాయలు అయితే మొన్న నాలుగు కోసినాం ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే బీరకాయ చెట్లకి. మళ్ళీ ఇంకా పిందెలు పూతలు, పూత అయితే రోజు సాయంత్రం దండే కావాల్సినంత పెడుతుంది. పిందెలే ఇంకా కనపడినట్లు. సో ఎవరికి కనపడవండి, దాని అంతటా అవే వచ్చేస్తాయి.